మాత్రం ఫోన్లెన్స్ వాళ్ళు మాత్రమే ఉన్నారు వాళ్ళు బయట నుంచి వింట రావాలని కొంచెం ఎక్కువ మంది కనిపిస్తారని చెప్పి బయట నుంచి ఎక్కువ మంది తొలిపోయి అట్లా అయితే రాలేదు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర అంబులెన్స్ యూనియన్ ఏర్పాటు చేసుకున్నాము నా పేరు రాము ఇక్కడ అంబులెన్స్ అంబులెన్స్ ఓనర్ని కమ్ డ్రైవర్ ఇక్కడ ఇక్కడ గత ఇరవై ఏళ్ళుగా మేమిక్కడ అంబులెన్స్లు నడుపుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నాము మా మొత్తం కుటుంబాల్లో యాభై ఏడు మంది ఉన్నాయి దీంట్లో డ్రైవర్లు కలిపి వంద కుటుంబాల దాకా అంబులెన్సులపైన ఆధారపడి బతుకుతూ ఉన్నాము గతంలో ఇరవై ఏళ్ల కింద నుంచి ఒక రౌడీ మూకల దౌర్జన్యం నడిచేది ఇక్కడ ఆ మూకల దౌర్జన్యం వలన ప్రజలు చాలా అన్యాయానికి గురి అయ్యేవాళ్ళు లోపల ఎంఎన్ఓలతో కమిషన్లు ఇచ్చి ఆ పేషెంట్లని అవసరం లేకోకుండా బయటికి తరలించే పరిస్థితి ఉన్నింది అట్లాంటిది గత మూడేళ్ల కింద మేమంతా ఒక యూనియన్ సిఐటి యూనియన్గా ఏర్పాటు చేసుకొని ఒక క్రమ పద్ధతి సీరియల్ ప్రకారంగా వెళ్తా ఉన్నాము దీంట్లో కొంతమంది రౌడీ షీటర్లు దీన్ని వ్యతిరేకిస్తూ వాళ్ళు పప్పం గడుపుకోకుండా గడచడం లేదని చెప్పి వాళ్ళు సపరేట్ మాకు సీరియల్ కావాలని తిమ్మప్ప అనే రౌడీషీటరు వాళ్ళ అన్నదమ్ములు మీడియా పేరుతో చలమణి అవుతున్న ప్రవీణ్ అనే వ్యక్తి వాళ్ళ బావగారు వీళ్ళ కుటుంబాలు మాత్రం పప్పం గడుపుకునే ప్రయత్నం చేసేదానికి ఈరోజు యూనియన్ ని వ్యతిరేకిస్తూ సీరియల్ని వ్యతిరేకిస్తూ మాకు సీరియల్ వద్దు మేము ప్రత్యేకమైన సీరియల్ని ఏర్పాటు చేసుకుంటామని వాళ్ళు వాదిస్తా ఉన్నారు మేము దాన్ని వద్దు అందరూ కలిసి ఒకటే సీరియల్ గా ఉందామని ఎస్పీ గారితో రెండు మూడు సార్లు పోయి కలిశాము ఎస్పీ గారు కూడా దానికి విన్నవించి అవునయా మీ సీరియల్ పద్ధతి ఉంటేనే బాగుంటుంది అని చెప్పి టూ టౌన్ గారికి చెప్పడం జరిగింది టూ టౌన్ సిఏ గారు కూడా మాకు గత ఆరు నెలలుగా ఆ వర్గానికి ఆ రౌడీషేటర్ వర్గానికి మాకు కూర్చోబెట్టి మాకు చర్చలు జరుపుతూనే ఉన్నాడు మీ సమస్యలేంది చెప్పండి ఎందుకు సీరియల్గా వెళ్ళడం లేదు అని మాట్లాడుతూ ఉన్నారు అన్నీ నిన్న మాట్లాడి ఒక కొలిక్కి తీసుకొని వచ్చి ఈరోజు సీరియల్ పద్ధతి ప్రకారంగా ఏర్పాటు చేస్తామని చెప్పి నంబరింగ్ ఇస్తామని ఈరోజు సిఐ గారు చెప్పడం జరిగింది కానీ వీళ్ళు ఈ పన్నెండు మంది మాకు సీరియల్ వద్దని చెప్పి మళ్ళీ మా మాకు అన్యాయం జరుగుతూ ఉందని ప్రచారం చేస్తూ ఉన్నారు కాబట్టి అన్ని ట్రేడ్ యూనియన్లు దయచేసి మమ్మల్ని గుర్తించి ఒక సీరియల్ పద్ధతిగా ఏర్పాటు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం ప్లస్ ఇంకోటి ప్రజలు కూడా గమనించండి ఎందుకంటే లోపల కమిషన్లు ఇచ్చి పేషెంట్లని తరలించేది కరెక్టా బయట సీరియల్ ప్రకారంగా పేషెంట్లు బయటకు వచ్చి అంబులెన్స్ మాట్లాడుకోవడం మాట్లాడుకొని పోవడం కరెక్టా అనేది ప్రజలు గమనించి అన్ని ట్రేడ్ యూనియన్ వాళ్ళు మా సమస్యని ఒక సీరియల్ అనే సమస్యని తీర్చి మమ్మల్ని న్యాయం చేయాల్సిందిగా ప్రజల్ని ట్రేడ్ యూనియన్ని కోరుకుంటున్నాం ఇట్లాంటి రౌడీ సీటర్లు ముందు రాకోకుండా కూడా దీన్ని అరికట్టాలని పోలీస్ వారికి కూడా విన్నవిస్తూ విరమించుకుంటున్నాం ఇక్కడ యూనియన్ సభ్యుడిని ఓనర్ కమ్ డ్రైవర్ ని దీంట్లో ఇంకోటి కూడా సిఐసార్ ని ఈరోజు మాట్లాడి క్రమబద్ధీకరణ సీరియల్ పద్ధతిగా ఏర్పాటు చేయండి అని సిఐ చెప్తే సిఐసార్ పైన అపనిందలు వేసి వేయడము అట్లాంటివి చేస్తా ఉన్నారు అందరూ గమనించాల్సిందిగా మేము కూడా కోరుకుంటున్నాం సీరియల్ అయిన సీరియల్ సరైన పద్ధతి అని అందరూ మేము కూడా కోరుకుంటు ఉన్నాం ప్రజలకి న్యాయం జరుగుతుంది సీరియల్ అయితే లేకపోతే కమిషన్ల ధోరణి జరుగుతూ ఉంది దీన్ని అరికడుతూ మేము కూడా ముందు పోరాడతామని విన్నవించుకుంటున్నాము నా పేరు అక్బర్ భాష ఇక్కడ అంప్లాస్ యూనియన్ ప్రెసిడెంట్ నేను మనము ఆరు నెలల నుంచి రెండు సీరియల్ వద్దు ఒకే సీరియల్ అని పోరాడుతున్నాము ఎస్పీ గారు సార్ దగ్గరికి మూడు సార్లు వెళ్ళినాం అక్కడ రిఫరెన్స్ సిఏ గారికి చెప్పారు సిఏ సార్ ఒక ఆరు వార్లు ఏడు బార్లు చెప్పినారు ఒకటే యూనియన్ ఉండాలని మరి ట్రేడ్ యూనియన్ అని చెప్పి తీసుకొచ్చి ట్రేడ్ యూనియన్ వాళ్ళకి వాళ్ళు ఏ డబ్బులు ఇచ్చుకున్నారో మరి ఏం చేసుకున్నారో తెలీదు ఆ పన్నెండు మంది రౌడీ షీటర్లు చీలుగా చేసి వాళ్ళే బాట పనులు తిప్పుకోవాలని మేము నలభై ఏడు మంది ఒకే సీరియల్లోనే కొనసాగలాలని చెప్పి సార్ కూర్చోపెట్టి న్యాయబద్ధంగా ఆరుసార్లు ఏడు సార్లు చెప్పినారు ఈరోజు సీరియలు నంబర్లు ఇస్తామని చెప్పినారు ఎస్పి సార్ ఆదేశమైన మేరకు సి సార్ సోమవారం రోజు మీకు సీరియల్ పెట్టి ఇద్దరు కానిస్టేబుల్ని ఇక్కడ పెట్టి వాళ్ళ ఆధ్వర్యంలోనే జరిపేటట్ల అని చెప్పినారు మన శనివారం రోజు సోమవారం ఇస్తామన్నారు అందులోపల సిఏ సార్ పైన ఆరోపణలు చేసినారు వాళ్ళు డబ్బులు తీసుకున్నారని కొట్లు ఇళ్ళు పట్టించినామని ఇవన్నీ ఇవన్నీ మేం కాదు సార్ చేసేది ట్రేడ్ యూనియన్లకి పన్నెండు మంది వాళ్ళు చేయగా వాళ్ళంతా మీదికి వచ్చి సపోర్ట్ చేసి ర్యాలీ చేసి సీఏ గారు చాలా ఓపిక్గా చాలా పద్ధతిగా అటువంటి సిఏ సార్ ఇంతవరకు మేము ఎవరు చూడలేదు అంత మాకు న్యాయంగా సపోర్ట్గా చేసినారు చాలా ఆయనకి మేమంతా కృతజ్ఞతలము ఆయనకి చాలా బాధాకరమైన విషయం ఈరోజు వాళ్ళు ఈ పద్ధతి మాట్లాడే విషయమే కాదు సిఏ గారి పైన ఆరోపణలు ఇవన్నీ అబద్ధము యూనియన్ సంఘాలకి రెండు లక్షలు ఈ రౌడీ షీటర్లు డబ్బులు ఇవ్వడం జరిగింది